ఈరోజు డిసెంబర్ 8వ తేదీ పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలవడానికి గ్రీవెన్సాలకి మరి జిల్లా నలుమూల నుంచి రైతులు రావడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు రైతులు ముమ్మరంగా వ్యవసాయాల్ని ఒడ్డుకు చేర్చుకోవడం, వాటిని కుప్పలేసి నూర్పులు చేయడం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఒక తప్పని పరిస్థితుల్లో ఈ గ్రీవెన్సాలకు రావడం జరిగింది. ప్రధానమైనది మిల్లర్లు 5 కేజీలు ఇస్తే కానీ క్వింటా ధాన్యానికి 5 కేజీలు ఇస్తే కానీ తీసుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున అలర్ట్ చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా. ఏమనంటే మేమంతా ఒక యూనియన్ అయి ఉన్నాం, మా యూనియన్ తీసుకున్న నిర్ణయం ఇదే, దీనికి మేము కట్టుబడి ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా ఏ మిల్లుకి వెళ్ళినా 5 కేజీలు తప్పదని చెప్తున్నారు. దేనికోసం 5 కేజీలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున వారికి ప్రశ్నిస్తున్నాం. మరి ప్రభుత్వం ఏమో, అధికార యంత్రాంగమేమో గ్రామాల్లో విపరీతంగా ప్రచారం చేసింది, దళారుల బారిన పడద్దు, మిల్లర్లకి మీకు సంబంధం లేదు, ఏదైనా ఉంటే మీ గ్రామ సచివాలయాల్లో మేము కొనుగోలు కేంద్రాలు చేపెట్టాం, ఆ కొనుగోలు కేంద్రాల ద్వారానే అమ్మాలి, రైతులారా మీరు మేల్కోండి, మీరు అనవసరంగా నష్టపోకండి చెప్తున్నారు. మరి ఆచరణలో ఈ జిల్లాలో విపరీతంగా రైతాంగం మొరబెట్టుకుంటున్నా ఎవరు వినే పరిస్థితులు లేరు. అధికారులు తూతూ మంత్రంగానే చేస్తున్నారు. మేము క్షేత్రస్థాయిలో ఉన్న అధికార యంత్రాంగం చేతులు ఎత్తేస్తున్నారు, మిల్లర్ల తాలూకు ల్యాబీ ఇంకే పడలేక. అందుకనే గౌరవ కలెక్టర్ గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చారు జిల్లాలో, అందులో భాగంగానే రైతాంగాన్ని కూడా మేలు చేసేది ఆరుగాలం కష్టపడితే వచ్చే ఫలితం ఇదే. ఈ ఫలితాన్ని దోచుకొని సిద్ధమవుతున్నారు. ఈ జిల్లాలో సుమారు 3.5 లక్షల టన్నులు వరి పంట ధాన్యం దిగుబడి అవుతున్నాయి. అందులో వాళ్ళు టార్గెట్స్ పెట్టుకున్నారు 2,40,000 టన్నులని. వాస్తవానికి ఈ టార్గెట్స్ గత అనుభవాలు చూసుకుంటే కనీసం 2,80,000 టన్నులు ఉండాల్సి ఉంది. అనేక అనుభవాలు ఉన్నాయి ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో. మేము చివరిలో ఉన్నటువంటి కాలువ ఆయకట్టు, వర్షాధారంతో పాటు పంటలకి నీరిచ్చే ఆయకట్టులో అపరాల పంట సాగు అవుతుంది. ఈ అపరాల పంట అనేది మరి ఫిబ్రవరి అయితే కానీ తీసే పరిస్థితి ఉండదు. ఆ లోపు రైతులందరూ కూడా అపరాల పంట మధ్యలో వరి కుప్పలేసి ఉన్నారు. ఆ వరి కుప్పలు నూర్పుడికి ఫిబ్రవరి నెల అవుతుంది. అప్పటికి మా టార్గెట్స్ అయిపోయిందని చెప్పి చేతులు ఎత్తేస్తున్న అనుభవాలు మనకున్నాయి. అప్పుడు రైతులు మొర్రోకిరమని బ్రోకర్లు మిల్లర్లు చెప్పిన ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో గౌరవ కలెక్టర్ గారికి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, రైతు దగ్గర ఉన్న ప్రతి గింజను మీరే తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. అందులో భాగంగా దళాల నుంచి కాపాడాలని, 5 కేజీల ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగింది అది కూడా ఉంది, దానివల్ల కోతలు లేట్ అయ్యాయి, పంట ముదిరింది, దానివల్ల గుండె అవకాశాలు ఉంటాయి, లేదు రంగు మారే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యంగా భావించి ప్రభుత్వం అటువంటి ధాన్యాన్ని సేకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు మాట్లాడుతున్నారు.
Thank you. స్పష్టంగా మాట్లాడండి.
గ్రామ సచివాలయంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి.
మీరు ఎక్కడ నుండి వచ్చారో ఈ పేరు ఊరు
ఇటువైపు తిరగండి సార్.
కొంచెం కొంచెం తిన్న ఇలా ఎలా తిరగండి, కొంచెం మధ్యకి రండి.
అలా ఉన్నారు. అలా ఉన్నా.
సార్, మీ పేరు అటు చూడండి.
మాది పాలకొండ మండలం తంపటాపల్లి గ్రామం. నా పేరు గొర్రెలు వెంకట జగన్నాథరావు. మా రైతులేమో గ్రేడింగ్ సచివాలయంలో చేయకుండా రైతు అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు గ్రేడింగ్ ఏం చేస్తారంటే, నీకు మెత్తగైపోతున్నాయి ధాన్యం పనికిరావు, 5 కేజీలు ఇస్తే తప్ప దించు, లేకపోతే ధాన్యం పట్టుకెళ్ళిపోయే పరిస్థితుల్లో మిల్లర్లు ఉన్నారు. కాబట్టి గ్రామ సచివాలయంలో గ్రేడింగ్ చేసి ఆ గ్రేడింగే కన్ఫర్మ్ చేయాలి, మళ్ళీ వాళ్ళు అక్కడ గ్రేడింగ్ చేయడానికి లేదు. ఆ రకంగా కూడా అధికారులు స్పందించాలని మా యొక్క విజ్ఞప్తి. దించిన కూలి మేమే పెట్టుకుంటాము, ట్రాన్స్పోర్ట్ మేమే పెట్టుకుంటాము. దించిన కూలి ఇక్కడి నుంచే అసలు రైతు పంట పండించిన తర్వాత పొలం నుంచి బయటికి రావడానికి 40 రూపాయలు కట్టకెళ్తుంది. ఆ తర్వాత చేయడానికి లోకంకి 25 రూపాయలు, లోడింగ్ చేయడానికి 10 రూపాయలు, అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ మళ్ళీ మిల్లుకి వెళ్ళడానికి 100 రూపాయలు తీసుకుంటున్నారు, 50 రూపాయలు తీసుకుంటారు, రకరకాలుగా తీసుకుంటున్నారు. దోపిడీ అయిపోతుంది ప్రతిదీను. ఒక మినిమం రేట్ అంటూ ఏటి లేదు, కిలోమీటర్కి ఎంత అని కూడా లేదు. గవర్నమెంట్ ఒకవేళ కిలోమీటర్కి 3, 2, 1 ఇస్తే వీళ్ళు కట్టకి 30, 40, 50 ట్రాన్స్పోర్ట్ అంటే దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఒక కట్టకి కనీసము ఒక క్వింటాకి 150 నుంచి 200 ఖర్చు అవుతుంది రైతుకి పొలమును చేసిన తర్వాత.
వాళ్ళ ఇంటికి వస్తారు
మిల్లుకి వెళ్ళేసరికి తీరా మిల్లుకి వెళ్ళిన తర్వాత అది దించరు. వాళ్ళు నచ్చిన రేటు పెడితే దించుతారు, లేకపోతే పట్టుకెళ్ళిపోండి అని చెప్తారు. రైతు ఏడు చేస్తాడు అప్పుడు? అద్దెలు పెట్టుకోవాలి, అక్కడి నుంచి తీసుకెళ్తే ఇంకా అద్దె పెట్టుకోవాలి, అద్దె భరించుకోలేక ఇసికిపోయి ఎంతకు కొంతకు ఇచ్చేయడం పరిస్థితి వస్తుంది. అదేంటంటే ముందు సచివాలయ పరిధిలోనే ఒక ఎంప్లాయర్ ద్వారా దీన్ని కన్ఫర్మ్ చేసి పంపించండి. నాణ్యత ఇక్కడే సరిచేసి సచివాలయంలోనే నాణ్యత సరిచేసి గ్రేడింగు 17% తేమ శాతం తత్వ మిగతా నార్మ్స్ ప్రకారం చేసిన తర్వాత అక్కడికి పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్లు లేట్ అంటారంటే దీనికి ఇవ్వలేదని ఏదో ఒక వంక పెడుతున్నారు అనమాట. మీకు ఎక్కువ పూల శాతం ఎక్కువ ఉంది, లేకపోతే ఆ శాతం ఉంది, ఈ శాతం ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. వీళ్ళ గ్రేడింగ్కి వాళ్ళ గ్రేడింగ్కి తేడా వస్తుంది. కాబట్టి కన్ఫర్మేషన్ సచివాలయంలోనే గ్రేడింగ్ కన్ఫర్మేషన్ చేయవలసిందిగా మా రైతులని మేము మనం చేస్తాం.
ఒక్క మాట, ఒక్క నిమిషం చెప్తుంది, ఎక్కువ ఉంది 5-6 నిమిషాలు. అంటే టాప్ సంబంధించిన ఇంకెవరు మాట్లాడుతున్నారా?
ఇది ఎలా పర్సన్?
రైతు మా రైతు సంఘం జిల్లా గౌరవ.
సీనా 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 రా. ఆగండి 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 ఆగండి.
రాకుండా ఫోన్ ముందు పెట్టేస్తాను.
వెళ్ళి కొద్దిగా వెనక్కి రారా శేఖర్.
కొంచెం ఫోన్ వెనక్కి తీయండి.
చెప్పండి.
స్టార్ట్ చేయండి, పర్లేదు చెప్పండి, మీరు స్టార్ట్ చేయండి, చెప్పండి.
నేను పాలకొండ మండలానికి సంబంధించి లోవిడి లక్ష్మీపురానికి మన్యం జిల్లాకు చెందినటువంటి గురిబిల్లి అప్పలనాయుడు అనేటువంటి రైతు సంఘ ప్రతినిధిని. అంతేకాకుండా పార్వతీపురం మన్యం జిల్లా తాలూకా గౌరవ రైతు కూలీ సంఘం అంటే రైతు సంఘం తాలూకా గౌరవ అధ్యక్షుడిగా ఉంటున్నాను. నేను ఈ రైతుల తాలూకా కష్టాలను చూసి ప్రభుత్వానికి అంటే కలెక్టర్ గారికి మా తరపున విన్నపాన్ని ఇవ్వడం కోసం వచ్చాము. అయితే ఇంతకుముందు మా తోటి రైతులు తెలియచేసినట్లుగా బస్తాకి 5 కేజీలు అంటే 80 కేజీలు బస్తాకి 5 కేజీలు చొప్పున ఎక్స్ట్రా మిల్లర్స్ అడుగుతున్నారు కాబట్టి ఆ దోపిడీని అరికట్టాలని, అలాగే మరి రైతుకు సంబంధించేటువంటి లోడింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తూ మా అందరికీ సహకారం చేయాలని కోరుతున్నాము. కానీ గవర్నమెంట్ వారు లోడింగ్ కానీ దింపుడు కూలీలు కానీ ప్రతి ఒక్కటి మామూలు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కానీ అన్నీ కూడా మాకు కరపత్రంలో అందజేశారు. ఆ కరపత్రం ప్రకారమే పాటించని మేము కాదనలేదు. కాకపోతే వీళ్ళు 5 కేజీలు ఎక్కువ అడగడం ఏమిటి, మేము ఎందుకు ఇవ్వాల్సి వస్తుందో చూడాలి. అటువంటి దోపిడీ నుండి రైతుల్ని కాపాడాలని కోరుకుంటున్నాం.
ఇట్టింగుతా లేదు
అలాగే ఈ కలెక్టర్ ద్వారానే గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వారికి కూడా మేము తెలియజేసే విన్నపం ఏమిటంటే, మీరు రైతులను ఉద్ధరిస్తామని చెప్పేసి ఏవేవో సహకారాలు చేస్తామని చెప్పేసి ఆవేళ మీ స్టేజ్ మీద మీ ఓట్ల కోసం చాలా విషయాలు చెప్పుకున్నారు.
అటు తిప్పు మేకర్స్ చాలు.
కానీ ఈవేళ ఇక్కడ ఉండేటువంటి అధికారులు అంతమంది కూడా, ఇది ప్రత్యేకించి చెప్తున్నాను, అధికారులు అంతమంది సక్రమంగా పనిచేయాలంటే మిల్లర్స్ తాలూకా దోపిడీ అరికట్టాలంటే మీ నుంచి కఠినతరమైనటువంటి ఉత్తర్వులు రావాలి. ఇప్పటికి ఇచ్చున్నారు, కానీ వాటిని మళ్ళీ పునఃపరిశీలించి వాటిని ఇంకా ఎక్కువ కఠినతరం చేయాలి, రైతుల్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మీరు గ్రామీణ వ్యవసాయ గ్రామీణ